నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ప్రేక్షకులందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. ఇక వార్తల్లోని ముఖ్యాంశాలను ఇప్పుడు చూద్దాం.
కోతిరాంపూర్లోని ముకుందాలాల్ మిశ్రా భవన్లో సిపిఎం జాతీయ నాయకులు పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం జాతీయ కమిటీ సభ్యులు జి నాగయ్య, రాష్ట్ర కమిటీ సభ్యులు భూపాల్ మాట్లాడారు. ఈ సమావేశంలో రాష్ట్ర కమిటీ సభ్యులు వెంకటరమణ, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వర్ణ వెంకటరెడ్డి, గుడికందుల సత్యం, జి భీమా సాహెబ్, జిల్లా కమిటీ సభ్యులు ఎడ్ల రమేష్, డి నరేష్ పటేల్ తదితరులు పాల్గొన్నారు.
జగిత్యాల పట్టణంలో గత రాత్రి అంటే 16వ తారీఖు రాత్రి సిపిఎం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, గుడిసెవాసుల్ని అర్ధరాత్రి వేళ ఇళ్లలో నిద్రిస్తున్న సందర్భంగా ఒక్కొక్కరిని పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టి వాళ్ళందరి మీద అక్రమ కేసులు బనాయించి, ప్రధానంగా అటెంప్ట్ మర్డర్ కేసులు కూడా బనాయించి 9 మందిని జైలుకు పంపి 12 మందిని అబ్స్కాండింగ్లో చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఇద్దరిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో ఉంచడం జరిగింది. వాళ్ళ మీద కూడా కేసు పెట్టి జైలు పంపే అవకాశం ఉంది. వాస్తవంగా అబ్స్కాండ్లో చూపించినటువంటి పేర్లలో శేఖర్ కానీ గణేష్ కానీ పేర్లు లేనటువంటి పరిస్థితి. అంటే ఇంకా ఎంతమందిని పెట్టి ఈ కేసులలో ప్రజల్ని హింసించేటువంటి అవకాశం ఉందని చెప్పేసి మేము అడగదలుచుకున్నాం. ఆ భూమికి సంబంధించినటువంటిది 200 ఎకరాల భూమికి సంబంధించింది జగిత్యాల పట్టణంలో ప్రభుత్వ భూమి ఉంది. ఆ ప్రభుత్వ భూమి లోపల ఇంతవరకు ప్రభుత్వ అవసరాలకు కానీ, అట్లాగే పేదలకు కానీ, లేదా సంస్థలకు కానీ, సంఘాలకు కానీ ఎట్లాంటి కేటాయింపులు లేనటువంటి భూమి. అట్లాంటి భూమిలో మాత్రమే పేదలను సమీకరించి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గుడిసెలు వేయటం జరిగింది. గత 6 నెలల నుంచి గుడిసెలు వేసుకొని అక్కడ నివాసం ఉంటూ అక్కడనే తిని అక్కడనే పడుకొని అక్కడనే ఉన్నటువంటి పరిస్థితి లోపల అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుల యొక్క పెద్దల యొక్క అవసరాలకి ఆ భూమిని ఎట్లా లాగేసుకొని ఎట్లా రియల్ ఎస్టేట్ వ్యాపారంలోకి మార్చుకోవాలనే దానికి కుట్ర పడింది. ఆ కుట్రల భాగమే ఈరోజు సిపిఎం పార్టీ మీద దాడి. ఆ జిల్లా కార్యదర్శి గుగులోతు తిరుపతి నాయకుని, అట్లాగే కడకుంట నాగరాజుని, గర్వందుల రమేష్ని, ఇందూరు సులోచన, ఎల్ల పోచన్న, లెల్లెల్ల బాలకృష్ణ ఈయన పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యుడు, కుంచల శంకరు, పిట్ట హేమలత, రజియా సుల్తాను, ఇట్లా 9 మందిని అరెస్ట్ చేసి ఇప్పుడు కరీంనగర్ జైల్లో బంధించడం జరిగింది. వీళ్ళ మీద ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు బయటకు వస్తే ఆ భూమిని మేము కాజేయటం సాధ్యం కాదని చెప్పేటువంటి దానికోసమే ఈరోజు వాళ్ళందరినీ కూడా వాళ్ళందరి మీద 307 కేసు పెట్టి జైల్లో ఉంచడం జరిగింది. ఇతర సెక్షన్లు కూడా యాడ్ చేయడం జరిగింది. బెయిల్ దొరకొద్దనే దానికోసం ఈ కుట్ర సాగిస్తాము. వాస్తవంగా ఏంటంటే ఇది ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు ఎన్నికల కంటే ముందు 6 నెలల ముందు గుడిసెలు వేసుకొని అక్కడనే నివాసం ఉంటారు టీఆర్ఎస్ ప్రభుత్వంలో. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏమాత్రంగా కూడా ఆ గుడిసెల జోలికి రాకుండా వాటిని ముట్టుకున్నటువంటి పరిస్థితి లేదు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడే కాదు, మహబూబాబాద్లో ప్రభుత్వం వచ్చిన 4 రోజులకే పిల్లబుట్టిన పురిటి వాసన పోకముందే అక్కడ గుడిసెలు మొత్తం కూల్చేసి నేలమట్టం చేయడం జరిగింది. దాని తర్వాత గత వారం రోజుల కిందట హన్మకొండ లోపల గుడిసెలు మొత్తం బుల్డోజర్లు పెట్టి 500 మంది పోలీసులు పోయి మొత్తం కూల్చేసి హన్మకొండ లోపల గోపాలపురం వేసుకున్నటువంటి గుడిసెలన్నింటినీ కూడా విధ్వంసం చేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు జగిత్యాలలో గుడిసెలను మొత్తంగా కూడా 3000 మంది గుడిసెలు వేసుకున్నట్టు ఆ గుడిసెలు మొత్తం ధ్వంసం చేయడం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి మేము వస్తే వాళ్ళ మేనిఫెస్టోలో అందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తాం, ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాం, కట్టడం కోసం 5 లక్షల రూపాయలు కేటాయిస్తున్నాం అని చెప్పేసి బహిరంగంగా చెప్పారు. అదిగాక అన్ని గ్రామాల్లోకి అప్లికేషన్లు పంపించి మీకు ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా, లేకపోతే మహాలక్ష్మి పథకం కావాలన్నా, గ్యాస్ కావాలా, ఏం కావాలని చెప్పి ఇట్లాంటి విషయాలు 6 గ్యారంటీ పథకాలకు సంబంధించినటువంటి దాన్ని ప్రజలను అడిగి తెలుసుకున్నారు. కానీ ఈరోజు భూమిలో ఉన్నటువంటి పేదలకి అదే భూమిని వాళ్ళకి పట్టాలు ఇద్దామనేటువంటి సోయి ప్రభుత్వానికి ఉన్నట్టు కనపడుతుంది. ఎందుకంటే మేము గత టీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోట్లాడితే ప్రజలందరూ ఆశించారు, ఈ ప్రభుత్వాన్ని ఓడిస్తే తిరిగి కాంగ్రెస్ వస్తే అందరికీ ఇళ్ళు వస్తాయి, జాగలు వస్తాయి, సౌకర్యం జరుగుద్దని చెప్పేసి ఆశపడ్డారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రకంగా ఎందుకు వ్యవహరిస్తుందో మాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే అది వచ్చి కొద్ది రోజులే కాదు కాబట్టి ఇప్పుడే మేమేమి దానికి వ్యతిరేకంగా ప్రచార కార్యక్రమం ధర్నాలు చేయలేదు ఇంతవరకు. కాబట్టి ఈరోజు ఏంటంటే ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం మొన్ననే మా పార్టీ నాయకత్వం, మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. ముఖ్యమంత్రి గారితో కలిస్తే ఏంటంటే మేము అన్ని విషయాలు పరిశీలిస్తాం, ఇళ్ల స్థలాలు వాటి పట్టాల గురించి ఆలోచిస్తాం. మరి ఇట్లాంటి అక్రమ కేసులు పెట్టినట్టే కేసులకు సంబంధించిన మొత్తం వివరాలు తీసుకురండి, నేను మొత్తం కేసులు రద్దు చేస్తానని చెప్పేసి అన్నాను. అంటే కేసులు రద్దు చేస్తామని చెప్పేసి ఒక పక్కన ముఖ్యమంత్రి గారు చెప్తే, జగిత్యాలలో మాత్రం పోలీసులు మాత్రం విచ్చలవిడిగా కేసులు పెట్టి ప్రజల్ని జైళ్ళ పాలు చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ముఖ్యమంత్రి మాటకు కూడా విలువలేదా అని మేము అడగదలుచుకున్నాం. ముఖ్యమంత్రి కంటే జగిత్యాల పోలీసులు ఉన్నతులా, వాళ్ళకే సర్వ హక్కులు ఉన్నాయా? అందుకోసమని మేము త్వరలోనే ముఖ్యమంత్రి గారి టైం కూడా తీసుకుంటున్నాం. ముఖ్యమంత్రి గారిని అడుగుతాం, ఈ జగిత్యాల పోలీసులు ఇంత విశృంఖలంగా, ఇంత విచ్చలవిడిగా అతి ఇక ఎందుకు ప్రవర్తిస్తూ ఉన్నారు, వాళ్ళని కంట్రోల్ చేస్తారా లేదా అని చెప్పేసి మేము అడగదలుచుకున్నాం. అట్లా అడుగుతాం. అందుకని ఈ కేసులన్నీ కూడా తీసేయాలని చెప్పేసి కూడా మేము కోరుతాం. ఎందుకంటే ఇవాళ రాష్ట్రం లోపల మొత్తంగా కూడా 19 జిల్లాల్లో దాదాపు 69 కేంద్రాల లోపల 1,00,000 ఇండ్లు వేసుకొని పేదలు నివాసం ఉంటున్నటువంటి పరిస్థితి. ఇలాంటి గుడిసెల మీద ఇప్పటికీ 3 గుడిసెల మీద కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక దాడి చేసింది. గతంలో మహబూబాబాద్ లోపల 18 సార్లు ఒకే గుడిసె కేంద్రం మీద దాడి చేసింది. 18 సార్లు కీల్చి కాలబెట్టినా ఈరోజు భూమి వదిలిపెట్టలే ప్రజలు. దాదాపు 2000 మంది జనం భూమి మీదనే ఉండి చలికి వానకి ఎండకి తడుచుకుంటూ అక్కడే నివాసం ఉంటారు తప్ప ఇంకోటి లేదు. అట్లాగే ఇవాళ మన జగిత్యాలలో గుడిసెలు బీకేసినంత మాత్రం అక్కడ జనం పోతారని చెప్పేసి అనుకుంటే వాడికి ఆ భూమిని వదిలిపెడతాం అనుకుంటే భ్రమ తప్ప ఇంకోటి కాదు. అక్కడనే పేదలు గుడిసెలు ఉన్నా లేకున్నా అక్కడనే నివాసం. మీరు పట్టాలు ఇచ్చేంత వరకు ఆ భూమిని వదిలిపెట్టే ప్రశ్న లేదు. ఆ భూమికి పట్టాలు సాధించడం కోసం మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తాం తప్ప ఇంకోటి లేదు. కాబట్టి ఈ దృష్టిలో ఉన్నప్పుడు ఏంటంటే పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలా. రెండవది ఏంటంటే ప్రధానంగా వాళ్ళే అన్నారు 120 గజాల స్థలం ఇస్తామని చెప్పేసి అన్నారు. 120 గజాల స్థలం ఇవ్వాల మనిషికి, అదే రకంగా 5 లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టించాలి. ఇంకో మాట కూడా అంటున్నాం, కేంద్ర ప్రభుత్వం కూడా 10 లక్షల రూపాయలు ఇవ్వాలి, 15 లక్షలతో ఇల్లు కట్టుకుంటానికి పేదలకు సాయం చేయాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఇల్లు లేనటువంటి పేదలు 31 లక్షల మంది ఉన్నారు. ఈ 31 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వాలి తప్ప, ఇచ్చి ఇల్లు కట్టించాలి తప్ప, మేము ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామేంది, ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని చెప్పేసి గతంలో కూడా మేము డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తామని గత ప్రభుత్వం కూడా చెప్పింది ఈ మాటలు. కానీ డబుల్ బెడ్రూమ్లు కట్టింది లేదు, సచ్చింది లేదు, వచ్చింది లేదు.
ప్రజా సంఘాల పోరాట వేదిక ఆధ్వర్యంలో ఈరోజు జగిత్యాలలో గుడిసెలు వేసుకుంటున్నటువంటి జనం పైన పోలీసులు దాడి చేసి అక్రమంగా అరెస్టు చేసి అందులో 9 మందిని తీసుకుని వచ్చి కరీంనగర్ జైల్లో పెట్టారు. వాళ్ళని మా వేదిక ఆధ్వర్యంలో వెళ్ళి కరీంనగర్ జైల్లో పరామర్శించడం కూడా జరిగింది. అందరూ కూడా పేద కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళే. ముఖ్యంగా ముగ్గురు మహిళలు ఈరోజు మహిళల్ని ఈ యొక్క కరీంనగర్ జైల్లో బంధించారు. అలాగే 6 పురుషులు, వీళ్ళు కాకుండా ఇంకా చాలామందిని తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇటువంటి ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఈ దుర్మార్గ చర్యని మా ప్రజా సంఘాల పోరాట వేదిక తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఈరోజు వాళ్ళందరూ కూడా గత 6 నెలలుగా ఈరోజు గుడిసెలేసుకొని ఉన్నారు. అలాగే వాళ్ళు ప్రభుత్వానికి దరఖాస్తులు కూడా పెట్టుకొని ఉన్నారు. ప్రజాపాలన కూడా దరఖాస్తులు పెట్టుకుని ఉన్నారు. పేదలు ఇల్లు లేనటువంటి వాళ్ళే. అలాగే అందులో కార్మికులు కానీ చాలామంది వ్యవసాయ కూలీలు అందరూ కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వాలని చెప్పేసి పోరాటం చేస్తూ ఉంటే ప్రభుత్వం ఇచ్చిన హామీకి భిన్నంగా దుర్మార్గంగా కేసు పెట్టింది. అది కూడా 307 సెక్షన్ పెట్టి బెయిల్ కూడా రాకుండా అట్లే జైల్లోనే ఉండేటట్టుగా చూసుకొని ఆ భూముల్ని మొత్తం కూడా కాజేసేటువంటి కుట్ర ఈరోజు ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, భూ కబ్జా కోర్లు, ఈ కాంగ్రెస్ వాళ్ళు, అధికారులు అందరూ కుమ్ముకై ఈ కార్యక్రమం చేయబోతా ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం. తక్షణమే జైల్లో ఉంచినటువంటి వాళ్ళందరినీ కూడా విడుదల చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఫర్దర్ మిగతా వాళ్ళ మీద కేసులు పెట్టకుండా ఆపేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేయబోతున్నాం. ఈరోజు మా ప్రజా సంఘాల పోరాట వేదిక ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు ఈరోజు చేస్తున్నాం, రేపు కూడా చేస్తాం. ప్రభుత్వం కూడా వెనకడుగు వేయకుండా ఇది దుర్మార్గ పద్ధతులు పోతే మాత్రం ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
జగిత్యాలలో జరిగినటువంటి పోలీసు చర్య ఏదైతే ఉందో, అట్లాగే రెవెన్యూ అధికారుల చర్యలు ఏవైతే ఉందో వాటికి వ్యతిరేకంగా పేద ప్రజలకు నిలువ నీడ కోసం సాగుతున్నటువంటి భూ పోరాటానికి మద్దతుగా, అట్లాగే అక్రమ కేసులు బనాయించి 9 మందిని కరీంనగర్ జైల్లో బంధించినటువంటి సందర్భంలో సిపిఎం పార్టీ రాష్ట్ర నాయకత్వం, అట్లాగే పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు జి నాగయ్య గారు, అట్లాగే పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు భూపాల్ గారు, మరో రాష్ట్ర కమిటీ సభ్యులు రమణ గారు, అట్లాగే పార్టీ జిల్లా కార్యదర్శి వర్గం జిల్లా కమిటీ సభ్యులు కూడా జైల్లో ఉన్నటువంటి 9 మందిని కూడా పరామర్శించడం జరిగింది. ముఖ్యంగా లాఠీలు, తూటాలు, జైలు గోడలు, నిర్బంధాలు ప్రజా ఉద్యమాలను ఆపలేమన్నది సత్యం. ఈరోజు జగిత్యాలలో జరిగినటువంటి ఏదైతే ఆ దమనకాండ ఉందో దాన్ని మొత్తం కూడా ఆపివేయాలి. ప్రజలు కోరుకున్నట్టు కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు హామీ ఇచ్చినట్టు నిలువ నీడలేనటువంటి అందరికీ కూడా 150 గజాల స్థలాన్ని ఇవ్వాలి. అంతేకాదు ఇల్లు కట్టించాలి బేషరతుగా. అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రేపు ఇంకా ఆదర్శాన్ని పెట్టి అందరినీ అమాయకులను కూడా అరెస్ట్ చేసి ఆ భూమి మీద వెళ్లకుండా చూసేటువంటి ప్రయత్నాన్ని ఇప్పటికైనా పోలీసులు, రెవెన్యూ అధికారులు బేషరతుగా విరమించుకోవాలని చెప్పేసి, ఏదైతే జగిత్యాల ప్రజా సంఘాల నాయకులు, పార్టీ నాయకులు చేస్తున్నటువంటి ఏదైతే పేద ప్రజల కోసం చేస్తున్న కృషిని సిపిఎం కరీంనగర్ జిల్లా కమిటీ అభినందిస్తుంది. అంతేకాదు వారి పోరాటాలకు సంఘీభావం ప్రకటిస్తుంది, మద్దతు ప్రకటిస్తుంది. ప్రకటించడమే కాదు, వారి పోరాటానికి ఎల్లవేళలా నిరంతరం అన్ని కోణాల్లో మేము మద్దతుగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.